విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం వైసీపీ ప్రభుత్వ పాలనలో అప్పులు ఘనం, అభివృద్ధి శూన్యంగా మారిందని గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కెఏ నాయుడు అన్నారు. గురువారం గజపతి నగరంలోని టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ నలభై నాలుగు వేల కోట్లకు రెవెన్యూ లోటు పెంచారని అన్నారు. తెచ్చిన అప్పుకు చేసిన పనులకు ఎక్కడా పొంతనలేదన్నారు. అప్పులకు ఖర్చుకు శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. గోపాలరాజు, లక్ష్మణనాయుడు, బాలాజీ, చైతన్య పాల్గొన్నారు.
ఈ రాష్ట్రానికి నువ్వు ఏం చేసావు ఈ ఐదు సంవత్సరాల్లో అంటే నీ దగ్గర ప్రశ్న లేదు, జవాబు చెప్పలేని స్థితిలో ఉన్నావు. బడ్జెట్లో చాలా గొప్పగా కేటాయింపులు చేయించారని మీ నాయకులందరూ నిన్నటి నుంచి ఓ ఊదర కొడతా ఉన్నారు. నీ సాక్షి పేపర్లోనే రాసుకున్నారు, ఛానల్లో ఊదర కొడతా ఉన్నారు. ఏం చేశారు మీరు? ఈ రాష్ట్రానికి నువ్వు ఏం చేశావు? రాష్ట్రానికి నువ్వు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులలో ముంచేశావు. పదకొండు పాయింట్ నాలుగు ఐదు లక్ష ఐదు ఎనిమిది లక్షల కోట్ల అప్పులు నువ్వు ఉంచావు. ఇవి కాకుండా కార్పొరేషన్లు పెట్టి దాని మీద కూడా వేలాది కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలున్న ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ స్థలాన్ని నువ్వు వదిలిపెట్టలేదు. ప్రభుత్వానికి ఎక్కడైనా స్థలం ఉందని అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్థలాలు ఉన్నాయి మార్టిగేజ్ చేసి, అలాగే కొన్ని విజయ బ్యాంక్ లో ఉన్నాయి, అదేదో యూనియన్ బ్యాంక్ గా మారింది, విజయ బ్యాంక్ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మార్చి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా నువ్వు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని వచ్చి ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేసి నువ్వు అభివృద్ధి మాత్రం శూన్యం. రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను చెల్లెమ్మలందరూ కూడా అధికారంలో తీసుకొని వస్తే ఈ రాష్ట్రంలో ఉండే డ్వాక్రా గ్రూపులకు కనీస కేటాయింపులు లేవు. ఏమి చెప్పకుండా నువ్వు బడ్జెట్ ముగించావు. ఏమని అడిగితే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ శాలరీల కోసం పెట్టానంటా ఉన్నావు. కళ్ళబొల్లి కబుర్లు చెప్పి కేటాయింపులు మాత్రం విచ్చలవిడిగా ఇచ్చావు. అసలు నువ్వు పోయిన బడ్జెట్లో గతసారి ఇచ్చిన బడ్జెట్.